బులెటిన్లో డీటెయిల్స్ చూస్తే నేడు ఢిల్లీలో యథా వాతావరణం నెలకొందా? అయితే హస్తినాలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకునే పరిస్థితులు అక్కడ కనిపిస్తున్నాయి. ఏపీలో శాంతి భద్రతలు అదుపు తప్పాయంటూ వైసీపీ అధినేత జగన్ నిరసన తెలుపుతూ ఉండగా, గిరిజన అధికారి శాంతి అంశంపై వైసీపీ నేత విజయసాయిరెడ్డి సమాధానం చెప్పాలని సాయిరెడ్డి బాధితులు ఆందోళనకు దిగుతున్నారు. దీంతో ఏపీలో జరగాల్సిన యుద్ధం ఇప్పుడు ఢిల్లీ వేదికగా నేడు జరగబోతుందంటూ రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైసీపీ నేతలు కార్యకర్తలపై దాడులు ఎక్కువైపోయాయని జగన్ ఆరోపిస్తున్నారు. దీనిపై కల్పించుకోవాలని ప్రధాని మోదీ సహా పలువురికి ఆయన వినతి పత్రాలను సమర్పించుకున్నారు. నిజానికి ఏపీలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఏదైనా అంశాన్ని ప్రస్తావించాలి అనుకుంటే అసెంబ్లీ వేదికగా మాట్లాడే అవకాశం ఎమ్మెల్యేగా జగన్ కు ఉంటుంది. కానీ విషయాన్ని నేషనల్ వైడ్ గా తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఏపీలో చేయాల్సిన నిరసనను వైసీపీ నేతలు హస్తినా వేదికగా చేయాలని నిర్ణయించుకున్నారు. మరోవైపు అసెంబ్లీలో తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటూ హైకోర్టును ఆశ్రయించారు జగన్. ఇప్పటికే తాను వైఎస్ఆర్ సిఎల్పి లీడర్గా ఎన్నికయ్యానని సభలో ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటూ స్పీకర్ అయ్యన్న పాత్రుడికి లేఖ కూడా రాశారు. ఆ కేసు కోర్టులో ఉండగానే జగన్ ఢిల్లీలో ప్రొటెస్ట్ చేయాలని చూడటం 100% రాజకీయ లబ్ధి పొందేందుకేనని రాజకీయ వర్గాలు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాయి. పైగా అసెంబ్లీలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవకతవకలు, అరాచకాలను కూటమి ప్రభుత్వం ఎండగడుతోందని, ఈ సమయంలో అసెంబ్లీలో ఉండి సిగ్గుపడేదానికంటే ఏదో ఒక విధంగా తప్పించుకునేందుకు ఇలా చేస్తున్నారని వాదనలు వినిపిస్తున్నాయి. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. గిరిజన అధికారి శాంతి విషయంలో అన్యాయం చేస్తున్న విజయసాయిరెడ్డిపై చర్యలు తీసుకోవాలంటూ శాంతి భర్తతో పాటు సాయిరెడ్డి బాధితులందరూ కూడా జంతర్ మంతర్ వద్ద నిరసన చేపట్టబోతున్నారు. నా భార్య బిడ్డకు తండ్రి ఎవరు అని మదన్ మోహన్ ప్రశ్నిస్తున్నారు. దీనిపై సమాధానం కావాలని ఆయన పట్టుబడుతున్నారు. విజయసాయిరెడ్డిపై ఆరోపణలు ఉన్నాయి కాబట్టి ఆయన డిఎన్ఏ టెస్ట్కు సిద్ధం కావాలనే డిమాండ్తో సాయిరెడ్డి బాధితులు ధర్నాకు దిగుతున్నారు. వైఎస్ఆర్సీపీ నిర్వహిస్తున్న ఇండియన్ కన్వెన్షన్ సెంటర్కు సమీపంలోనే ఈ కార్యక్రమం జరగబోతున్నట్లుగా సమాచారం. సో ఇవాళ్ల జరిగే సాయిరెడ్డి బాధితులు వర్సెస్ జగన్ పోటాపోటీ ధర్నాలు ఎంతవరకు దారితీస్తాయనేది ఉత్కంఠంగా ఉంది. ఇదే విషయంపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శివ ఢిల్లీ నుండి అందిస్తారు. శివ, చెప్పండి, ప్రజెంట్ అక్కడ అప్డేట్స్ ఏంటి? అయితే ఇటు ఇరు వర్గాలు, ఇటు జగన్ అండ్ జగన్ కి ఆపోజిట్ గా అటు మదన్, వీళ్ళిద్దరు కూడా అక్కడ నిరసన చేయబోతున్నట్టు తెలుస్తోంది. అయితే వీళ్ళిద్దరి నిరసన వేదికలు చాలా దగ్గరగా ఉన్నట్టు కూడా తెలుస్తోంది. ప్రజెంట్ అప్డేట్స్ ఏంటి? అయితే అటు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏమైనా వ్యూహాలు రచిస్తున్నాయా?
రైట్ సత్రాజ్, ఈరోజు ఏపీకి సంబంధించిన రాజకీయ పార్టీ వైసీపీ ఏపీ అధికార పార్టీకి వ్యతిరేకంగా ధర్నా చేస్తుంటే, మరోవైపు ప్రతిపక్ష పార్టీలో ఉన్న విజయసాయిరెడ్డికి వ్యతిరేకంగా ఢిల్లీలో ధర్నా చేస్తున్నారు. శాంతి భర్త మదన్ మోహన్ అనే తన భార్యకు భర్త ఎవరు అనే దానిపై ప్రధానంగా ఇప్పటి వరకు కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. తను ఇద్దరం కలిస్తే ఉన్నాం శాంతి నేను, కానీ విడాకులు తీసుకోకుండానే విడాకులు తీసుకున్నామంటూ కూడా శాంతి చెప్తోందంటూ కూడా మదన్ మోహన్ చెప్తున్నారు. మొదటగా జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే ఏపీలో శాంతి భద్రతలు సన్నగిలుతున్నాయి. దానికి సంబంధించి అరాచకాలు కొనసాగుతున్నాయి. వైసీపీకి సంబంధించిన కార్యకర్తలను, నేతలను అధికార పార్టీ నేతలు దాడులు చేస్తూ వారిని హతమారుస్తున్నారంటూ కూడా ఢిల్లీ వేదికగా నిరసన తెలియజేసేందుకు నిన్న ఢిల్లీ చేరుకున్నారు. జగన్మోహన్ రెడ్డి వైసీపీ ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలతో కలిసి ఢిల్లీ చేరుకున్నారు. ఈ రోజు జంతర్ మంతర్ ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు నిరసన దీక్ష చేయబోతున్నారు. మరోవైపు దాడులకు సంబంధించి ఎవరైతే టీడీపీ దాడుల్లో గాయపడ్డారో, ఎవరైతే మరణించారో వారికి సంబంధించిన ఫోటోలతో ఎగ్జిబిషన్ కూడా జంతర్ మంతర్లో నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు అయితే ఎగ్జిబిషన్ ఉంటుందని కూడా తెలిపారు. కానీ పర్మిషన్ మధ్యాహ్నం వరకే ఉన్నట్లు తెలుస్తుంది. ఇక్కడే నిరసనగా తెలియజేస్తూ మరికొంతమంది పార్టీలకు సంబంధించి మద్దతు కూడా కూడగట్టినట్లు తెలుస్తుంది. ఇటు నిన్న వైసీపీ రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డి కూడా పార్లమెంట్ లో కొంతమందికి ఇన్విటేషన్స్ కూడా ఇచ్చినట్టు తెలుస్తుంది, ధర్నాకు మద్దతు తెలపాలంటూ. అయితే ఏపీలో ఏదైతే దాడులు కొనసాగుతున్నాయో వైసీపీ పైన దానికి మద్దతు పలకాలంటూ ఇతర పార్టీలు ఆహ్వానించిన నేపథ్యంలో కానీ ఎవరు వస్తారనే దానిపై కూడా కొంచెం సస్పెన్స్ అయితే కొనసాగుతూ ఉంది. నెలన్నర రోజుల వ్యవధిలో రాష్ట్రంలో హత్యలు, అఘాయిత్యాలు, దౌర్జన్యాలు అనేవి తారస్థాయికి చేరాయి. ఈ నేపథ్యంలోనే ఢిల్లీ వేదికగా నిరసన చేయాలని నిర్ణయించుకున్నట్లు వైసీపీ నేతలు చెబుతున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్ లో శాంతి భద్రతలు క్షీణించాయి. దీనికి సంబంధించి ధర్నా అనంతరం ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలిసి ఏపీలోని అధికార పార్టీపై ఫిర్యాదు చేసేందుకు సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. మరొక జగన్ ఢిల్లీ పర్యటనపై అధికార పార్టీలు అయితే విమర్శలు చేస్తున్నాయి. అసెంబ్లీ ఒకవైపు అసెంబ్లీ జరుగుతుండగా ప్రజా సమస్యలపై మాట్లాడకుండా చర్చలకు భయపడే జగన్మోహన్ రెడ్డి కొత్త డ్రామాకు తెరలేపారంటూ కూడా అధికార పార్టీ విమర్శలు చేస్తుంది. మరోవైపు ఢిల్లీ వేదికగా శాంతి భర్త మదన్ మోహన్ తాను కూడా జంతర్ మంతర్లో ధర్నా నిర్వహించేందుకు నిన్న రాత్రి ఢిల్లీ చేరుకున్నారు. ఉదయం 10 గంటలకు జంతర్ మంతర్లో మదన్ మోహన్ కూడా ధర్నా నిర్వహించబోతున్నారు. ఇటు ఢిల్లీలో మరికొంతమంది మద్దతు కూడా కట్టుకుని తను ధర్నా నిర్వహిస్తానని కూడా నిన్న బిగ్ టీవీతో మాట్లాడుతూ మదన్ మోహన్ కూడా తెలిపారు. అంటే గిరిజన శాంతికి కుటుంబానికి అన్యాయం చేసిన విజయసాయిరెడ్డిపై చర్యలు తీసుకోవాలంటూ శాంతి భర్తతో పాటు విజయసాయిరెడ్డి బాధితులు కూడా జంతర్ మంతర్లో నిరసన చేయబోతున్నారు. అంటే నా బిడ్డకు తండ్రి ఎవరు అని ప్రశ్నిస్తూ మదన్ మోహన్ కు సమాధానం కావాలంటూ కూడా ఆందోళన నిర్వహించబోతున్నారు. విజయసాయిరెడ్డిపై ఆరోపణలు ఉన్నాయి కాబట్టి ఆయన డిఎన్ఏ టెస్ట్ కు సిద్ధం కావాలనే డిమాండ్ తో ఢిల్లీలో విజయసాయిరెడ్డి బాధితులు ధర్నాకు దిగుతున్నారంటూ తెలుపుతున్నారు. ఇక వైఎస్ఆర్సీపీ నిర్వహిస్తున్న ఇండియన్ కన్వెన్షన్ సెంటర్ లో ఈ కార్యక్రమం జరుగుతోంది. ఇక దీనికి సంబంధించి అంటే ముందుగా ఇండియన్ ఇంటర్నేషనల్ సెంటర్ లో ధర్నా నిర్వహిస్తారని తెలిస్తే, కానీ అక్కడ అనివార్య కారణాల దాన్ని మళ్ళీ జంతర్ మంతర్ షిఫ్ట్ చేశారు. ఇక్కడ జంతర్ మంతర్లు ఇద్దరు కూడా ధర్నా నిర్వహిస్తున్న నేపథ్యంలో 10 గంటలకు మదన్ మోహన్, 11 గంటలకు జగన్మోహన్ రెడ్డి ధర్నా నిర్వహించబోతున్నారు. ఇక్కడే జగన్మోహన్ కూడా కలిసి విజయసాయిరెడ్డిపై ఫిర్యాదు చేస్తారంటూ కూడా మరో ప్రచారం జరుగుతుంది. చూడ మరి ఏం జరగబోతుంది, ఇద్దరు కూడా పోటాపోటీగా ధర్నా నిర్వహిస్తున్న నేపథ్యంలో జంతర్ మంతర్ వేదికగా ఏం జరగబోతుందనే దానిపై కూడా ఆసక్తి నెలకొంది.
Right, thank you Shiva.